హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని బాగి అమరేంద్ర ప్లాన్ ప్రకారం అమరేంద్ర రణ్వీర్ని పిలిచి ఆఫీస్కి, మీ కూతురు దొరికింది, వన్ డేలో ఇక్కడికి వస్తుంది కాబట్టి మీరు మీ వైఫ్కి ఇన్ఫార్మ్ చేయండి అని అనేసరికి రణ్వీర్ అలవాట్లో పొరపాటుగా తన వైఫ్కి కాల్ చేయడానికి ఫోన్ తీస్తాడు. ఫోన్ తీసి డయల్ చేస్తున్నప్పుడు తన గుర్తుకు వచ్చి అమరేంద్ర ముందు దొరికిపోయాను అనుకుని, లేదు ఏంటి నా వైఫ్ ఎక్కడుందో నాకు తెలియదు అని బుకాయిస్తాడు. దానికి అవునా అని అంటే, అవును నాకు నిజంగా తెలియదు అమరేంద్ర, అయితే రేపు రండి మీ పాప రేపు వచ్చేస్తుంది అని చెప్పి అక్కడి నుంచి రణ్వీర్ని పంపించేస్తాడు. ఇక్కడ చూస్తే బాగి, అంజలి, రాథోడ్ కలిపి ఆశ్రమానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఒక పాపని రణ్వీర్ కూతుర్లా సెట్ చేయడానికి ట్రై చేయడానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేటప్పుడు మనోహరి, చిత్ర కూడా వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళ విషయం తనకి బాగీకి చెప్పాలనే ఇదితో అరుంధతి ఆత్మ కూడా వాళ్ళ కారులో ప్రయాణిస్తూ ఉంటుంది. ఈలోపు వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటే అరుంధతి ఆత్మ కోపం వచ్చి టైర్ పంచర్ అవ్వాలని అనేసరికి టైర్ పంచర్ అవుతుంది. వాళ్ళ ముందు నుంచి కారు బాగీ వాళ్ళ కారు ఆశ్రమానికి చేరుకుంటుంది. అక్కడికి వెళ్ళిన బాగీ అక్కడ ఒక పాపని, దివ్య అనే పాపని అంజలిలాగా యాక్ట్ చేయడానికి ఒప్పిస్తుంది. అప్పుడు తన ఒప్పుకుంటుంది పాప కూడా. అంజలి ఆ పాపకి నువ్వు ఎలా ఉండాలో నేను చెప్తాను, నీకు సహాయం చేస్తాను బాగీ కూడా అని చెప్పి చెప్తుంది. దానికి సరేనన్న ఆ దివ్య పాప అన్నిటికీ ఒప్పుకొని వాళ్ళందరూ కలిపి ఆశ్రమంలోని మేడంతో మాట్లాడి బయటకు వస్తూ ఉంటారు. ఈలోపు అక్కడికి చేరుకున్న మనోహరి, చిత్ర కలిపి ఏంటి బాగి ఎవరో పిల్లని తీసుకుని వస్తుంది అని చెప్పి ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. రాథోడ్ కూడా వీళ్ళని చూసి ఏంటి బాగి వీళ్ళు ఇక్కడికి ఎలా వచ్చారు అని అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటి తర్వాత అరుంధతి ఆత్మ బాగి దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఎందుకు వచ్చారో వాళ్ళ ప్లాన్ ఏంటో వాళ్ళకి వివరించి చెప్తుంది. అదంతా తెలుసుకున్న బాగి ఆహా అప్పుడే మనోహరి మేము ఏం చేస్తున్నాం కనిపెట్టడానికి వచ్చిందనమాట అని అనుకుంటుంది.